హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో చాలామంది చామదుంపల్ని దురదొస్తుంది, ఇది చాలా జిగుటుగా ఉంటుందని చెప్పి చాలామంది తినరు కదా. కానీ ఈ తీరులో గనక చామదుంపలు పులుసు చేస్తే గనక మనం వడ్డిస్తూ ఉంటే తింటూ ఉంటారండి, అంత టేస్ట్గాను అంత బాగుంటుంది. ఈ చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత చామదుంపల్ని ఒక్కసారి వాష్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. ఈ చామదుంపలు చిన్నవా పెద్దవా అన్నది సైజుని బట్టి కుక్కర్ విజిల్ అనేది రావాలి. ఇది చిన్నగా ఉంది కాబట్టి ఒక్క విజిల్కి చక్కగా ఉడికిపోతుంది. కొంచెం పెద్దగా ఉంటే ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఒక్క నిమిషం సిమ్లో పెట్టి ఆఫ్ చేసుకోండి. చక్కగా పీల్ అనేది చక్కగా వస్తుంది. ఉడికినవన్నీ పీల్ తీసేసుకొని పెద్దగా ఉంటే దీన్ని రెండు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. చిన్నగా ఉంటే అలానే వదిలేసుకోండి. ఇవి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీనికి తోడు నేను ఎగ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఎగ్స్ కూడా ఘాట్లు పెట్టేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ అలాగే చామదుంపలు, ఒక టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు రెండు అయితే దీంట్లో ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువ హీట్ కాకముందే సాల్ట్, పసుపు అలాగే ఒక స్పూన్ కారం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగానే ఎగ్స్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ని ఆయిల్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఎగ్స్కి ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది. కొంచెం ఫ్రై అయితే మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్రై అయిన ఎగ్స్ అన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకుందాము. తరువాత మనం ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పీల్ తీసి పెట్టుకున్న చామదుంపలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని చక్కగా సిమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యిందంటే ఉన్న జిగట అనేది పోతుంది. అలాగే ఉప్పు కారం అది పట్టేసి కొంచెం ఫ్రై అయితే మనం తినేటప్పుడు మన పంటి కింద తగిలినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఏగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. తర్వాత అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపడలాడిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. ఇందులో ఈ పులుసులో చామదుంపల పులుసులో ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఆనియన్స్తో పాటు కొంచెం పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో సాల్ట్ అలాగే పసుపుని యాడ్ చేసేసి ఈ ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, నీరు వదిలి కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కనుక ఫ్రై చేసుకున్నామంటే అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చివాసన పోయి మంచి సువాసన అనేది వస్తుంది. తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని ఒకటిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసుకున్నామంటే ఈ టమాటా అనేది చక్కగా మగ్గిపోతుంది. పెట్టేసేసుకొని మగ్గనిద్దాము.
ఇప్పుడు మనకి ఉల్లిపాయ అలాగే టమాటా అన్నీ చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్ అనుసారం కారము, ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా గుజ్జు తీసుకొని ఆ గుజ్జునైతే యాడ్ చేయాలి. పులుపు అనేది కూడా మన ఇష్టానుసారం వేసుకోవచ్చు. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. అలా మన ఇష్టానుసారం పులుపుని యాడ్ చేసుకొని దీంట్లో కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ టైంలో ఉప్పు కారాన్ని చెక్ చేసుకొని ఏది తక్కువైతే అది యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని బాగా మరగనివ్వాలి. ఈ పులుసు అనేది చక్కగా బాగా మరిగితే మనకి పులుసు అనేది బాగుంటుంది. బాగా మరిగిపోయింది కదా పులుసు. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చామదుంపల్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని ఒక్కసారి కలుపుకొని తర్వాత ఎగ్స్ని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పులుసులో ఎగ్స్ అలాగే చామదుంపలు అనేది ఉడికితే మనకి ఉప్పు కారము అలాగే పులుపు పట్టేసి ఈ ముక్క తినేటప్పుడు కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాలు ఈ పులుసు అనేది మరగనిస్తే పులుసు అనేది దగ్గర పడుతుంది. చూడండి, చక్కగా పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుంటే కొత్తిమీరని తప్పనిసరిగా ఉండేటట్లు చూసుకోండి. దీంట్లో కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఒకసారి కలిపేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో రుచైన చామదుంపలో ఎగ్ పులుసు అయితే రెడీ అయింది. నచ్చిందో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.